Welcome to my channel. ఈరోజు fish fry చూపిస్తున్నాను. ఫిష్లు ఇవి శుభ్రంగా కడిగి తోకలు, ఈ మూతులు తీసేసేయాలి. ఈ లోపల కూడా మంచి క్లీన్ చేసి ఇస్తారు వాళ్ళే. పైన కాట్లు పెట్టుకోవాలి. కాట్లు పెట్టిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా పసుపు, కారం పొడి 2 స్పూన్లు, 2 స్పూన్లు సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అనమాట 2 స్పూన్లు, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక నిమ్మకాయ, ఇవన్నీ కలుపుకోవాలి. ఇది ఫిష్లకు పట్టించుకోవడానికి అనమాట, పైన పెట్టడానికి. ఇంకా కొద్దిగా నిమ్మకాయ రసము పిండుకోవాలి ఇందులో. ఇదంతా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా లూజుగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఫిష్లకు ఇట్లా పెట్టుకోవాలి. ఇదంతా పట్టియాలన్నమాట. ఆ లోపల కాట్లలో కూడా వచ్చేటట్టు పెట్టుకోవాలి మసాలా. ఇవి మొత్తం వాళ్ళే మార్కెట్లోనే కట్ చేసి ఇస్తారు అన్నీ. లోపల కూడా మొత్తం క్లీన్ చేసి మామూలుగా కాట్లు పెట్టి ఇస్తాడనమాట. ఈ తోకలు మూతులు తీసేస్తాడు. ఈ విధంగా మసాలా లోపలికి పోయేటట్టు పెట్టుకోవాలి కాట్లల్లో, ఎందుకంటే ఫ్రై చేస్తాం కదా, ఇట్లా లోపలికి కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు అయిపోయిందనమాట మసాలా పెట్టుకునేది. ఈ మసాలా పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. మసాలా మంచిగా పట్టుకుంటుంది. వెడల్పు లాంటి ప్యాన్ తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి 2 స్పూన్లు. ఇప్పుడు ఒక్కొక్క ఫిష్ ఈ విధంగా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇవి నిదానంగా తిప్పాలన్నమాట. ఇట్లా పట్టుకుంటేనే విరిగిపోతుంటాయి. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇందులో లోపల ముండ్లు కూడా ఎక్కువ ఉన్నాయి అన్నమాట ఈ ఫిష్లకు. ఫ్రై అయినాయి, ఇట్లా ప్లేట్లోకి పెట్టుకోవాలి. బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఎవరైనా తినొచ్చు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.